హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం లైట్ వెయిట్లో ఉన్న చౌకర్ మోడల్స్ అండ్ నక్షి వర్క్మెన్షిప్లో చూద్దాం మనం. చూడండి, మనకి మొదటి వచ్చేసి మధ్యలో మనకి పీకాక్స్ అనేవి ఆపోజిట్లో ఇచ్చాడండి. అలాగనే సైడ్లో మనకి పేర్ షేప్లో ఉన్న designs and peacock designs, mango designs రకరకాలుగా డిజైన్ చేయడం జరిగింది. దీని గ్రాస్ వెయిట్ వచ్చేసి thirty five point seven twenty two, net weight వచ్చేసి twenty eight point zero three two గ్రామ్స్లో ఈ యొక్క చౌకర్ అనేది అవైలబుల్గా ఉంది. కంప్లీట్గా దీంట్లో మనకి పీకాక్ డిజైన్స్ ఉన్నాయి, అలాగనే పేర్ షేప్ డిజైన్స్ ఉన్నాయి, లతల వర్క్మెన్షిప్ కూడా ఉంది. అలాగనే పీకాక్ మోడలింగ్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. పైన కంప్లీట్గా మనకి సీక్వెన్స్లో అవే వచ్చాయి. అలాగనే దీంట్లో మనకి ఎమరాల్డ్స్ ఉన్నాయి, అలాగనే స్పినల్స్ అండ్ ఎమరాల్డ్ బీడ్స్ కూడా ఇవ్వడం జరిగింది. లైట్ antique ఫినిష్లో చౌకర్ చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ ఇంకో డిజైన్ అండి. ఈ డిజైన్ వచ్చేసి మనకి మధ్యలో లక్ష్మీదేవి, దాని కింద అలాగనే మనకి ఎమరాల్డ్ ఇచ్చి దాని కింద చాంద్ బాలి డిజైన్ ఇవ్వడం జరిగింది, హాఫ్ చాంద్. సైడ్లో కూడా కంప్లీట్గా మనకి పీకాక్స్ డిజైన్స్, మ్యాంగో డిజైన్స్ ఇవ్వడం జరిగింది. పైన కంప్లీట్గా మనకి లక్ష్మీదేవి అమ్మవార్లతో డిజైన్ చేయడం జరిగింది. అలాగనే దీని వెయిట్ కూడా చూద్దాం మనం. వెయిట్ వచ్చేసి thirty two point seven three eight grams అండి గ్రాస్ వెయిట్. నెట్ వెయిట్ వచ్చేసి twenty five point seven five eight గ్రామ్స్లో ఈ యొక్క చౌకర్ అనేది అవైలబుల్గా ఉంది. దీంట్లో కంప్లీట్గా మనకి ఎమరాల్డ్స్ అండ్ రూబీ స్పీనల్స్ ఇవ్వడం జరిగింది. అలాగనే కటింగ్ వర్క్మెన్షిప్ ఉంది, మ్యాంగో డిజైన్స్, అలాగనే ఇలాచీ కటింగ్ బాల్స్ ఉన్నాయి. ఫినిషింగ్ వైజ్ కంప్లీట్గా మనకి లైట్ antique ఫినిష్లో ఉండడం వల్ల డిజైన్ క్లారిటీ అనేది చాలా బాగా తెలుస్తుంది మనకి. దీనిలో కూడా మనకి finishing wise emerald beads and pearls అనేవి ఇవ్వడం జరిగింది. అండ్ వెయిట్ కూడా చాలా తక్కువగా ఉంది దీన్ని. నెక్స్ట్ ఇంకో డిజైన్ చూద్దామండి మనం. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి చూడండి, ఇంకో చౌకర్ డిజైన్స్ అండి. ఈ చౌకర్ వచ్చేసి మనకి మధ్యలో లక్ష్మీదేవి అమ్మవారు, అలాగనే సైడ్లో ఎలిఫెంట్ డిజైన్ ఇవ్వడం జరిగింది, అంటే గజలక్ష్మి అమ్మవారు ఉండడం జరిగింది. అలాగనే పైన మనకు కంప్లీట్గా లక్ష్మీదేవి అమ్మవారితో చాలా చక్కగా డిజైన్ చేయడం జరిగిందండి ఇది. దీని వెయిట్ కూడా చూద్దాం మనం. దీని గ్రాస్ వెయిట్ వచ్చేసి thirty four point three zero eight grams అండి. నెట్ వెయిట్ వచ్చేసి twenty five point six seven eight గ్రామ్స్లో ఈ యొక్క చౌకర్ అనేది అవైలబుల్గా ఉంది. కంప్లీట్గా ఇది కూడా లైట్ antique ఫినిష్లో ఉంది. అలాగనే దీంట్లో డిజైన్స్ వచ్చేసి మనకి పీకాక్స్ ఉన్నాయండి. అలాగనే మ్యాంగో డిజైన్స్, మ్యాంగో పైన కార్వింగ్ వర్క్మెన్షిప్ కూడా చాలా నీట్గా వచ్చింది. అండ్ పీకాక్ మోడలింగ్ కూడా చాలా చక్కగా ఉంది. అండ్ సైడ్లో కూడా మనకి మ్యాంగో డిజైన్స్ చాలా బాగా వచ్చాయి. దీంట్లో కూడా మనకి ఎమరాల్డ్ అండ్ రూబీ స్పీనల్స్ ఇవ్వడం జరిగింది. అలాగనే మనకి లతల వర్క్మెన్షిప్ ఉంది. ఫినిషింగ్ why దీంట్లో కూడా ఎమరాల్డ్ బీడ్స్ అండ్ పర్ల్స్ కూడా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇంకో చౌకర్ చూద్దాం. చూడండి, ఈ చౌకర్ వచ్చేసి మనకి కంప్లీట్గా లక్ష్మీదేవి అమ్మవారితో ఉంది. మధ్యలో మనకి లక్ష్మీదేవి అమ్మవారు, అలాగనే సైడ్లో రెండు పీకాక్స్ డిజైన్స్ ఇవ్వడం జరిగింది. సైడ్లో కూడా పైన కంప్లీట్గా మనకి అమ్మవారి డిజైన్స్తో చాలా చక్కగా వచ్చింది డిజైన్ అనేది. కంప్లీట్గా ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. దీని వెయిట్ చూద్దాం మనం. దీని వెయిట్ వచ్చేసరికి మనకి గ్రాస్ వెయిట్ వచ్చేసి thirty one point nine seven nine grams అండి. నెట్ వెయిట్ వచ్చేసి twenty four point three nine nine గ్రామ్స్లో ఈ యొక్క చౌకర్ అనేది అవైలబుల్గా ఉంది. కంప్లీట్గా దీంట్లో డిజైన్స్ వచ్చేసి మనకి పీకాక్స్ డిజైన్స్ ఉన్నాయి, అలాగనే మ్యాంగో ఉంది, మ్యాంగో పైన కార్వింగ్ వర్క్మెన్షిప్ కూడా ఇవ్వడం జరిగింది. దీంట్లో డిఫరెంట్గా మనకి లీఫ్ డిజైన్స్ కూడా వచ్చాయండి. అలాగనే మనకి సైడ్లో చూడండి లీఫ్ డిజైన్స్ అనేవి దానిపైన కూడా మనకి కార్వింగ్ వర్క్మెన్షిప్ అనేది చాలా నీట్గా వచ్చింది. అలాగనే రూబీ అండ్ ఎమరాల్డ్ స్పినర్స్ కూడా ఉన్నాయి దీంట్లో. ఫినిషింగ్ దీంట్లో కూడా మనకి ఎమరాల్డ్ బీడ్స్ అలాగనే పర్ల్స్ అనేవి ఇవ్వడం జరిగింది చాలా చక్కగా. అండ్ ఫినిషింగ్ వైజ్ కానీ లుకింగ్ కానీ చాలా అందంగా ఉంది చౌకర్ అనేది. నెక్స్ట్ ఇంకో డిజైన్ చూద్దామండి మనం. ఇంకో డిజైన్ వచ్చేసరికి చౌకర్లోనే చూడండి, ఈ చౌకర్ వచ్చేసి దీంట్లో కూడా మనకి మధ్యలో లక్ష్మీదేవి అమ్మవారు అండ్ చుట్టూగా లతల వర్క్మెన్షిప్ అనేది ఇవ్వడం జరిగింది. సైడ్లో లక్ష్మీదేవి ఇరువైపులా మనకి ఎమరాల్డ్ స్పిన్నర్స్ అనేవి ఇవ్వడం జరిగింది. అలాగనే సైడ్లో కంప్లీట్గా డిఫరెంట్గా దీనికి పీకాక్స్ మోడలింగ్ చూడండి, మనకి చాలా డిఫరెంట్గా అండ్ అందంగా ఉన్నాయి. చాలా టైప్స్లో ఉన్న పీకాక్స్ మోడలింగ్ డిఫరెంట్గా కనిపిస్తుంది. సైడ్లో మనకి మ్యాంగో డిజైన్స్ అలాగనే పైనాపిల్ డిజైన్స్ కూడా సైడ్లో ఇవ్వడం జరిగింది. దీని వెయిట్ వచ్చేసరికి gross weight thirty three point five zero one grams అండి. నెట్ వెయిట్ వచ్చేసి twenty four point zero six one గ్రామ్స్లో ఈ యొక్క చౌకర్ అనేది అవైలబుల్గా ఉంది. దీని కూడా మనకి finishing wise emerald and ruby spinels ఇవ్వడం జరిగింది. అలాగనే పీకాక్స్ మోడలింగ్ అయితే చాలా హైలైట్గా ఉంది దీంట్లో చూడండి. డిఫరెంట్ డిఫరెంట్ మోడలింగ్తో పీకాక్స్ అనేది డిజైన్ చేయడం జరిగింది. అలాగనే ఎమరాల్డ్ బీడ్స్ అండ్ పర్ల్స్ కూడా దీంట్లో ఇవ్వడం జరిగింది. మనకేంటంటే ఎవ్రీ చౌకర్లో స్టోన్ వెయిట్ అనేది ఎగ్జాక్ట్గా మైనస్ ఉంటుంది. ఆ స్టోన్కి సపరేట్ కాస్ట్, దాంట్లో ఉన్న గోల్డ్కి వేస్ట్తో సహా సపరేట్ కాస్ట్ అనేది పడడం జరుగుతుంది. కాబట్టి మనకి స్టోన్ అనేది వెయిట్ ఖచ్చితంగా మైనస్ ఉంటుంది, దానివల్ల మనకి ఎటువంటి ప్రాబ్లం లేదు. చూడండి ఎంత బాగా వచ్చిందో. కంప్లీట్గా లుకింగ్ అండ్ ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చింది చౌకర్ది. నెక్స్ట్ ఇంకో డిజైన్ చూద్దామండి. ఇంకో డిజైన్ వచ్చేసరికి చూడండి, ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉందండి చౌకరు. మధ్యలో లక్ష్మీదేవి అమ్మవారు, చుట్టూగా లతల వర్క్మెన్షిప్ వచ్చింది. అలాగనే లక్ష్మీదేవి అమ్మవారి కింద మనకి హాఫ్ చాంద్ డిజైను, సైడ్లో రెండు ఎలిఫెంట్స్ ఆపోజిట్గా ఉన్నాయండి మనకి. అలాగనే ఆ యొక్క ఎలిఫెంట్ పైన పీకాక్ డిజైన్స్, అలాగనే మనకి పేర్ షేప్లో ఉన్న డిజైన్స్ వచ్చాయి మనకి. ఆ పేర్ షేప్లో అంటే ఈక్వల్ టు మ్యాంగో డిజైన్స్ లాగా కూడా సైడ్లో వచ్చింది మనకి. దాంట్లో ఫినిషింగ్ కూడా చాలా బాగా ఇవ్వడం జరిగింది చూడండి మనకి. వెయిట్ వచ్చేసరికి గ్రాస్ వెయిట్ వచ్చేసి thirty six point four eight four grams అండి. నెట్ వెయిట్ వచ్చేసి twenty six point four seven four గ్రామ్స్లో ఈ యొక్క చౌకర్ అనేది అవైలబుల్గా ఉంది. అలాగనే దీంట్లో మనకి లతల వర్క్మెన్షిప్ ఉంది, లీఫ్ డిజైన్స్ ఉన్నాయి and different different of peacocks moulding ఉంది. అలానే ఎలిఫెంట్ డిజైన్స్ కూడా చాలా బాగా వచ్చాయి దీంట్లో చూడండి ఎంత బాగా ఉందో. కంప్లీట్గా మనకి ఫినిషింగ్ వైజ్ కానీ లుకింగ్ వైజ్ కానీ చాలా అంటే చాలా అందంగా వచ్చింది. చోకర్స్ అన్నీ చాలా బాగా ఉన్నాయి. డిజైన్స్ అయితే మట్టుకి కంప్లీట్గా న్యూ కలెక్షన్ ఉందండి. చూస్తున్నారండి కలెక్షన్ అంతా. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఈ వీడియోలో మీకు ఏ డిజైన్ నచ్చినా సరే, ఏ చౌకర్ నచ్చినా సరే డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ నెంబర్ ఉంది, దానికి తప్పకుండా మనకి వాట్సాప్ చేయండి. మీకు అన్ని రకాల డీటెయిల్స్ ఇస్తాము. అలాగనే ఈ స్టోర్ అడ్రస్ వచ్చేసి మనకి సిఎంఆర్ జ్యువెలర్స్ దిల్సుఖ్నగర్ బ్రాంచ్ అండి. తప్పకుండా స్టోర్ను విజిట్ చేయండి. స్టోర్లో ఇంకా చాలా కలెక్షన్ మీకోసం వెయిట్ చేస్తూ ఉంది. Thank you for the watching అండి అందరికీ.